Renigunta మండలంలోని వెదళ్ళచెరువు గ్రామంలో వెలసిన పురాతన ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా మొదలయ్యాయి. ముప్పై అడుగుల మహాశివలింగాన్ని భక్తులు అభిషేకించి మొక్కులు తీర్చుకున్నారు.
రేణిగుంట మండలం వెదళ్ళచెరువు గ్రామంలోని శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున విశేష అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, సకల ఆభరణాలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుని కాయా కర్పూరాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. Tirupati రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు సార సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పురాతనమైన శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో పరమేశ్వరుని దర్శించుకుంటే భక్తులకు అన్ని శుభాలు కలుగుతాయని అన్నారు. శనివారం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వైభవంగా జరుగుతుందని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుని శివుని కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు కృష్ణయ్య స్వామి, చంద్రశేఖర్ స్వామి, సూరా రఘురామరెడ్డి, కొండే జంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బాబు శ్రీనివాస్, సాయి, సురేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.